మన తెలుగు సినీ ఇండస్ట్రీలో స్టార్ కపుల్ అయిన యంగ్ టైగర్ ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతిల గురించి ప్రత్యేకమైన పరిచయాలు అవసరం లేదు. ప్రణతి స్టార్ హీరో భార్య అయినప్పటికీ చాలా సింపుల్గా ఉంటారు. అంతేకాకుండా బయట కెమెరా ముందు కూడా కనిపించరు. అలాగే సినిమా ఈవెంట్స్ కూడా హాజరు కారు. అసలు లక్ష్మీ ప్రణతి నేచర్ ఎలాంటిది, ఆమె ఎలా ప్రవర్తిస్తారు వంటి విషయాలు ఎవరికీ తెలియదు. కానీ
మిగతా హీరోల భార్యలు లక్ష్మీ ప్రణతికి చాలా భిన్నం. ఉపాసన, నమ్రతా శిరోద్కర్, అల్లు స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. వీరి వృత్తి వ్యాపకాలు, లైఫ్ స్టైల్ ఏమిటో మనకు తెలుసు. ఉపాసన బిజినెస్ ఉమెన్గా, అలాగే న్యూట్రిషన్ ఎక్స్పర్ట్గా, సోషల్ యాక్టివిస్ట్గా మనకు కనిపిస్తారు. ఇక నమ్రత విషయానికి వస్తే ఆమె ఒకప్పుడు హీరోయిన్. ప్రస్తుతం భర్త మహేష్కి సలహాదారుగా, బిజినెస్ ఉమెన్గా కొనసాగుతున్నారు. ఇక అల్లు స్నేహ తన ఫిట్నెస్ను మెయింటైన్ చేస్తూ అందంగా కనిపించాలని అనుకుంటారు. ప్రతిరోజు వ్యాయామం, యోగా చేస్తూ కనిపిస్తారు. అయితే ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి సోషల్ మీడియాకు దూరం కాబట్టి ఆమెకు సంబంధించిన సంగతులు పెద్దగా తెలియదు. తాజాగా లక్ష్మీ ప్రణతిని ఉద్దేశిస్తూ ఆమె తమ్ముడు నార్నే నితిన్ ఆసక్తికర కామెంట్స్ చేశారు.
నార్నే నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ ఆయ్. ఈ మూవీ ప్రమోషన్స్లో నితిన్ పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో లక్ష్మీ ప్రణతి ఎలాంటి వారో చెప్పాలని యాంకర్ అడిగింది. ఒక తమ్ముడిగా ఆమెతో నాకు చాలా క్రేజీ బాండింగ్ ఉంది. అక్క చాలా రిజర్వ్డ్. ఆమె ఎవరినీ కలవరు, పెద్దగా మాట్లాడరు. మా మధ్య అయితే మంచి బాండింగ్ ఉందని ఆయన అన్నారు. ప్రస్తుతం నార్నే నితిన్ చేసిన ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా లక్ష్మీ ప్రణతిని 2011లో ఎన్టీఆర్ వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఇద్దరు సంతానం. పెద్దబ్బాయి పేరు అభిరామ్ కాగా చిన్నబ్బాయి పేరు భార్గవరామ్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.